Welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వాది కానుకగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏని అయితే ప్రకటించబోతుంది. వాటికి సంబంధించి ఆ డిఏ పెంపు ప్రకటనకు సంబంధించి మనకి ఏ విధంగా నెట్ శాలరీ అనేది ఎంత వస్తుంది అనే టేబుల్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రెండు డిఎల్ని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించనుందండి. ఎందుకంటే మునపటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన డిఏలను కూడా జనవరి అటు జూలై డిఏలను ఒకసారి అయితే రెండు జీవోలను విడుదల చేసింది. రెండు జీవోలకు సంబంధించి రెండు డిఏలను ఒకేసారి పెంచుతూ ఈ జీవోలు అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఇప్పుడు కూడా అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏలను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించనుందండి. వీటికి సంబంధించిన జీవోలు అయితే మనకి ఉగాది కానుకగా అయితే అందనున్నాయి. మొత్తానికి అయితే ఇరవై వేలు బేసిక్ పే వచ్చే వారికి అయితే ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే ప్రస్తుతానికి రావటం అయితే జరుగుతుందండి. డిఏ అయితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో, హెచ్ఆర్ఏ పది శాతం అయితే రెండు వేలు, పన్నెండు శాతం అయితే రెండు వేల నాలుగు వందలు, పదహారు శాతం అయితే మూడు వేల రెండు వందల రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. గ్రాస్గా అయితే మనకి హెచ్ఆర్ఏ పది శాతంతో అయితే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే అవుతుందండి. ఇటు డిఏ అటు హెచ్ఆర్ఏ కలుపుకుంటే. ఇక పన్నెండు శాతంతో అయితే ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు అవుతుంది. పదహారు శాతంతో అయితే ఇరవై తొమ్మిది వేల మూడు వందల నాలుగు తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే అవుతుంది. అయితే డిఏ అయితే మనకి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం అయితే, అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏ అయితే మనకి ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదే జూలై డిఏని కూడా కలుపుకుంటే మనకి ఎనిమిది వేల ఎనిమిది రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకి వచ్చే డిఏ అరియర్స్ అయితే మారుతూ ఉంటాయండి. అయితే వీటిలో హెచ్ఆర్ఏ అయితే ప్ర పెన్షనర్లకైతే ఉండదు, వారికి ఓన్లీ డిఆర్ మాత్రమైతే లభించడం జరుగుతుందండి. మొత్తానికి వీటికి సంబంధించి గ్రాస్ అమౌంట్ ఎంత వస్తుందని ఒకసారి గమనించినట్లయితే బేసిక్ పే వచ్చేసి ముప్పై వేలు కనుక వచ్చినట్లయితే ఒక ఉద్యోగికి వారికి డిఏ అయితే ప్రస్తుతానికైతే పదివేల నూట ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుంది. ఇవెంత ఇవి హెచ్ఆర్ఏ అదేవిధంగా పన్నెండు శాతంతో మూడు వేల ఆరు వందల రూపాయలు. ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి ఇంకా ప్రభుత్వం అయితే ఇవ్వలేదండి. అదేవిధంగా డిడక్షన్ల విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్ నాలుగు వేల పది రూపాయలు, జిఐఎస్ పదహైదు వందలు, ఏపీజీఎల్ ఎనిమిది వందలు, పిఎఫ్ రెండు వందలు, ఈహెచ్ఎస్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే డిడక్ట్ అయితే అవుతాయి. అదేవిధంగా పదహారు శాతంతో అయితే మనకి నెట్ అమౌంట్ అయితే యాభై ఐదు వేల మనకైతే యాన్యువల్గా అయితే మనకు ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదే మనకి ముఖ్యంగా యాన్యువల్గా అయితే హెచ్ఆర్ఏ పన్నెండు శాతంతో అయితే మనకు ఐదు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. నెట్ శాలరీ అయితే మనకి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు అయితే అవుతుంది. అదే హెచ్ఆర్ఏ పదహారు శాతంతో అయితే మనకు నెట్ అమౌంట్ ముప్పై తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి, డిడక్షన్లు అన్నీ పోను కూడా. ఇక మరొక ఉద్యోగికి నలభై వేలు అనుకుంటే వారికి మొత్తానికి అయితే పన్నెండు శాతం హెచ్ఆర్ఏతో అన్ని డిడక్షన్లు పోను యాభై వేల నూట తొంభై ఆరు రూపాయలు రావడం జరుగుతుంది. యాన్యువల్గా అయితే ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల పదహారు రూపాయలు అయితే రా జరు రావటం అయితే జరుగుతుంది. అదే హెచ్ఆర్ఏ పదహారు శాతంతో అయితే మనకి నెట్ అమౌంట్ అయితే యాభై మూడు వేల నూట ఏడు రూపాయలు, యాన్యువల్ అమౌంట్ ఏడు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా యాభై వేల వారికి అరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు రావటం జరుగుతుంది. ప పదహారు శాతం హెచ్ఆర్ఏతో యాభై వేలు బేసిక్ వచ్చే వారికి అరవై ఏడు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా రావటం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ మనకి బేసిక్ తక్కువ ఉన్నప్పటికీ కూడా డిఎల్ పెంచితే మనకి మనకి ట్యాక్స్ అయితే డిడక్షన్ అయితే అవుతుందండి. ముఖ్యంగా ఎందుకంటే మనకి ట్యాక్స్ అనేది రావటం అయితే జరుగుతుంది. మన నెట్ అమౌంట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మనకు హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్లు కనుక పెంచినట్లయితే మనము ట్యాక్స్ అయితే కట్టవలసి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.